ఈ డిజైన్ నేనే సొంతంగా క్రియేట్ చేసుకున్నాను. చాలా హ్యాపీ అనిపిస్తుంది. హాయ్ అండి అందరికీ, welcome back to my channel life of Mani Satish vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసరికి నేను ఒక 1 ఇయర్ పాపది బ్లౌజ్ ఎలా స్టిచ్ చేయాలనేది మెజర్మెంట్స్తో సహా అయితే చెప్పేద్దాం అనుకుంటున్నాను. ఏంటి ఈవిడ అమావాస్యకి పున్నానికి ఒక్కొక్క వీడియో పెడుతుందని అనుకుంటున్నారు కదా, ఏం చేస్తామండి, నేను షార్ట్స్లో చెప్తూనే ఉన్నాను. కొన్ని కొన్ని పనుల వల్ల ఈ లాంగ్ వీడియోస్ చేయడం అయితే అస్సలు అవ్వట్లేదు. ఇది నిన్న ఆఫ్టర్నూన్ స్టార్ట్ చేశాను. అది ఇంట్లో పని చేసుకుంటూ మహా అయితే 4-5 అవర్స్ మించి ఎక్కువ స్పెండ్ చేయలేదు ఈ బ్లౌజ్కి అయితే. ఇది నేను నా ఓన్గా క్రియేట్ చేసుకున్న డిజైన్ అనమాట. మీరు ఎక్కడైనా చూసుంటే కనుక నేనైతే ఏం చేయలేను, ఇదైతే మాత్రం నేను ఓన్గా క్రియేట్ చేసుకున్నాను. సరే, ఈవిడ 1 ఇయర్ పాపకని చెప్పింది, ఏంటి ఇంత పెద్ద నెక్ ఉందని అనుకుంటున్నారు కదా. నాకు తెలుసండి, నేను కూడా అలానే పప్పులో కాలేసేసానండి బాబు. నిజంగానే పెద్దదైపోయింది నెక్. యాక్చువల్గా చిన్న పాపకి అంటే 1.5, అంటే మనం మడత పెడితే 1.5 అయితే సరిపోతుందంట. అంటే 3 ఇంచెస్ రావాలన్నమాట. ఏంటి బెర్త్ వచ్చేసరికి. అదే హైట్ వచ్చేసరికి 4 అంట, 4 అండ్ 3. అంతేగాని నేనేం చేశాను అనుకుంటున్నారు, 4 5 పెట్టేశాను. 4 5 పెట్టేసరికి పెద్ద నెక్ అయిపోయింది. అడ్డం 5 పెట్టామంటే అది పెద్దవాళ్ళ నెక్ అయిపోతుంది. అది నాకు తెలిసి కూడా సరే మడతల్లో పోద్దేమో అలా ఇలా అనేసుకున్నాను అనమాట. యాక్చువల్గా నేనైతే కరెక్ట్గానే కొలత తీసుకున్నాను, కానీ నాకు కొంచెం అనుమానం వచ్చి నేను మా పక్క అమ్మాయిని అడిగితే తను అలా అని చెప్పింది. కానీ తన తర్వాత చెప్పింది, లేదు లేదు నేను అలా చెప్పలేదు, ఈ పొట్ట దగ్గర సైజ్ అయితే చెప్పాను నేను అక్కడ చెప్పలేదని అనేసరికి ఏం చెయ్యాలా అని నాకు అర్థం కాక, మీరు గమనించారా, ముందు ఇంకొక లైన్ వేసేసుకొని అక్కడ ఈ జిగ్జాగ్ షేప్ వర్క్ అనేది చేస్తున్నాను అనమాట. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఒక్కొక్కసారి ఇట్లాంటివన్నీ జరిగినప్పుడు ఇదిగోండి నాలా కొంచెం బుర్ర ఉపయోగించి వర్క్ అనేది అడ్జస్ట్ చేసుకుంటారని అయితే నేను ఈ విషయాన్ని అయితే చెప్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే నేను వేయడం నెక్ అనేది పెద్దదే వేసేసానండి. తర్వాత మళ్ళీ దానికి తగ్గట్టుగా అంటే ఆదికి తగ్గట్టుగా మళ్ళీ కొలతలు తీసుకుని ఫస్ట్ అయితే నేను ఒక 2 జెరీ లైన్స్ వేసాను, అంటే వెనకాల కూడా వేసేసానండి. ఇంకా అవి అలా ఉంచేసాను, అసలు ఏమీ ఇప్పలేదు, ఏమీ చెడగొట్టలేదు అనమాట. అలాగే ఉంచేసి తర్వాత షుగర్ బీడ్స్ అనేవి వేసాను అనమాట. దాని తర్వాత గొట్టాలు మీడియం సైజ్ అండి, బాగా చిన్నవి ఉంటాయి, తర్వాత ఇంకొంచెం అంటే మినీ స్మాల్ ఉంటాయి కట్ బీడ్స్లో, ఇంకొంచెం స్మాల్ ఉంటాయి. ఇది మీడియం కన్నా కొంచెం పెద్దదన్నమాట. ఈ కట్ బీడ్స్ని నేను జిగ్జాగ్ షేప్లో అనేది అరేంజ్ చేసుకున్నాను అనమాట.
అలా కుట్టేసుకుంటున్నాను. అలా అంటే కొంచెం మనకి స్పేస్ ఎక్కువ కావాలి, ఎందుకంటే నేను వేసేసింది పెద్ద నెక్క వేసాను, లేదా కట్ వర్క్ చేయాలి. టైలర్ కుట్టే టైలర్ ఏమన్నారంటే, ఇంత చిన్న పాపకి నువ్వు దర్దోజీ వేసి కట్ వర్క్ ఇవన్నీ చేయడం ఎందుకమ్మా, కొంచెం ఎదిగాక అలాంటివన్నీ చేసుకుంటే బాగుంటుంది, కానీ ఇప్పుడు టైం వేస్ట్ కదా అని అన్నారని చెప్పేసి ఇంకా కొంచెం స్పేస్ క్రియేట్ చేయడం కోసం, అంటే త్వరగా కవర్ అవ్వడం కోసం నేను ఈ కట్ బీడ్స్ని జిగ్జాగ్ షేప్లో కుట్టేశాను అనమాట. కుట్టేశాక వీటి గ్యాప్స్ వచ్చాయి కదా, మరి ఇప్పుడు నేను ఏదైతే గమ్ పెడుతున్నానో అక్కడ మరి నేను ఏదో ఒకటి పెట్టాలి కదా, అంటే వర్క్ చేయడమో లేదంటే ఏదైనా స్టోన్ అంటించడమో అలాంటివి చేయాలి కదా. ఈ లోపల నాకు వెంటనే ఐడియా వచ్చిందనమాట. క్లిప్ క్లోజ్డ్ కుందన్స్ ఉన్నాయి కదా, అవి ఇదే షేప్ డైమండ్ షేప్లో ఉన్నాయి కదా, అదే త్రికోణం షేప్లో ఉన్నాయి కదా, ట్రయాంగిల్ షేప్లో, ఇవి అంటించేస్తే బాగుంటుంది కదా అని అనుకున్నాను. కానీ ముందైతే మాత్రం నేను ముడికుట్టు వేసేద్దాం అనుకున్నానండి, ఎందుకంటే అది కొంచెం ఇంకా ఈజీగా అయిపోద్ది కదా. కింద లంగాకి వచ్చేసరికి నేను పింక్ కలర్ చూస్ చేసుకున్నాను, అందుకని ఇంకా ముడికుట్టు కూడా పింక్ కలర్ వేసేస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఇంకా నేను ఈ జిగ్జాగ్ షేపు కుట్టేశాను. తర్వాత నాకు ఐడియా వచ్చి ఇప్పుడు ఈ ట్రయాంగిల్ షేప్లో ఉన్న ఏంటి క్లిప్ కుందన్స్ని నేను అంటించేసాను అనమాట. చక్కగా మంచి షేప్ వచ్చేటట్టు ఎక్కువ గమ్ పెట్టుకోవాలండి క్లిప్ కుందన్స్కి, లేదంటే కనుక క్లిప్ కుందన్స్ కొంచెం బరువుగా ఉంటాయి, దానివల్ల అంటుకోకుండా పక్కకు వచ్చేసే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట, అంటే త్వరగా ఊడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అందుకని నేను ఎక్కువ గమ్ పెట్టేసుకుని ఇంక ఈ క్లిప్ కుందన్స్ని అంటించేసుకున్నాను. అండ్ తర్వాత నేను ఫస్ట్ వేసాను కదా 2 లైన్స్ షుగర్ బీడ్స్ లైన్స్, వాటి మధ్యలో జర్కిన్ స్టోన్స్ అనేవి అంటించేసాను అనమాట. నేను ముందు గమ్ పెట్టుకున్నాను కదా, మీరు చూసారు కదా, సేమ్ అదే విధంగా ఆ గమ్ పైన అంటే ఇది బేస్ అవుతుంది అనమాట. అటు ఇటు షుగర్ బీడ్స్ ఉండడం వల్ల బేస్ అయ్యి ఈ జర్కిన్ బీడ్స్ చక్కగా అంటుకున్నాయి అనమాట. ఇదిగోండి, ఇంక ఇక్కడతో కంప్లీట్ అయిపోయింది అని అనుకోకండి, ఇంకా ఉంది వర్క్ అనేది. చాలా మార్చానండి బాబు, ఉన్న వర్క్ కన్నా ఇంకా హెవీగానే చేశానని అనిపించింది. ఎందుకంటే నాకు ఇలా జస్ట్ ప్లెయిన్గా వేయడం నాకు నచ్చలేదు. ఇక్కడ నేను నా వేళ్ళు పెట్టి చూపిస్తున్నాను కదా, ఇది వచ్చేసరికి నడుం దగ్గర బెల్ట్ కింద కూడా వేద్దామని అయితే అనుకున్నాను. ఇది వచ్చేసరికి నేను ఆ నవంబర్ 23rd అయితే వేస్తామండి, మిషన్ దగ్గర ఇవ్వాలని చెప్పేసి స్పీడ్ స్పీడ్గా వర్క్ చేసేసాను అనమాట. ఫాస్ట్గానే అయింది, అంటే చిన్న వర్క్, దాంతో సైజ్ కూడా చిన్నది కదా, స్పీడ్గానే అయ్యింది. నేను ఇంట్లో వర్క్ చేసుకుంటూ చేసుకున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసరికి కింద నడుం బెల్ట్కి నేను సేమ్ నెక్కకి ఏదైతే వేసానో 2 షుగర్ బీడ్స్ వేసి జర్కిన్ స్టోన్స్ అనేవి అంటించేసాను అనమాట. అంటించేసాక మరీ ప్లెయిన్గా ఉంది, ఏం బాగుందని అనుకున్నాను. తర్వాత ఇంకొకటండి, నేను ఆ కట్ బీడ్స్ ఉన్నాయి కదా మిగిలినవి కదా అనేసి వేసేసాను. తీరా చూస్తే కట్ బీడ్స్ అయిపోయాయి. షాప్కి వెళ్ళి అప్పటికి నేను 9కి షాప్కి కూడా వెళ్ళి ఆ మెటీరియల్ తీసుకొద్దామని వెళ్ళాను. తీరా చూస్తే అక్కడ కూడా లేవన్నమాట. ఇంకేం చేయాలా అనేసి ఆలోచిస్తుంటే ఈ మోతీ బీడ్స్ అనేవి కనిపించాయి అనమాట.
సరే అని చెప్పేసి ఆ మోతీ బీడ్స్కి ఇంకొక షుగర్ బీడ్ జత చేసేసి నేను వర్క్ అనేది చేసేసాను. అలాగే బెల్ట్ కింద కూడా స్టిచ్ చేసేసాను. ఆ బెల్ట్కి ఇంకా వర్క్ చేస్తానండి. అదే మొనాలిసా బీడ్స్ ఉంటాయి కదా, అవి ఇంకా హ్యాంగ్ చేద్దామని అయితే అనుకుంటున్నాను. అంటే అప్పుడు టైంని బట్టి నేను ఏం చేయాలనేది అప్పుడు డిసైడ్ అవుతాను. కానీ మీకైతే ఇప్పుడు చెప్పేస్తున్నాను, నేను నడుం బెల్ట్కి ఏదైతే మోతీ బీడ్స్ యూస్ చేసి షుగర్ బీడ్స్ యూస్ చేసి చేశానో అది ఇప్పుడు నెక్కకు అనేది వేస్తున్నాను అనమాట. ఈ నెక్కకి కూడా ఇవి వేసాక లుక్ అనేది ఎలా ఉందనేది చూసుకున్నాను. చూసుకుని సరే కొంచెం యావరేజ్గా అనిపిస్తుంది. అంటే ఇప్పుడు కుట్టే వాళ్ళకి తెలిసిపోతూ ఉంటుంది కదండి, అది యావరేజ్గా ఉందా లేదంటే ఇంకా బాగుందా అనేది మనకి ఐడియా వచ్చేస్తుంది. ఇంకా అందుకనేసి నేను ఇది కుడుతున్నప్పుడే నాకు కొంచెం యావరేజ్గా అన్నట్టు అయితే అనిపించింది అనమాట. సరే అని చెప్పేసి ఇవి స్టిచ్ చేసేసాక లాంగ్ లవంగా నాట్ వేద్దాము, ఇప్పుడు అంతా కూడా ట్రెండింగ్లో ఉంది కదా ఈ థ్రెడ్ వర్క్ అనేది, ఇంకా ట్రెండింగ్ అయిపోయింది కదండి హ్యాండ్ వర్క్. ఈ మగ్గం వర్క్ కన్నా హ్యాండ్ వర్క్లో ఈ లవంగం నాటు, రింగ్ నాటు, తర్వాత మళ్ళీ గులాబ్ పువ్వు కుట్టు అని చెప్పేసి స్పైరల్ టైప్లో ఉంటుంది, ఇవన్నీ ట్రెండింగ్లోకి వచ్చాయి కదా. సరే అని చెప్పేసి నేను కూడా ఇక్కడ లాంగ్ లవంగం నాట్ అయితే వేసేసాను అనమాట. అది చిప్ ఒకటి చిప్ కూడా పెట్టేసి వేసేసాను. ఇక్కడ నేను లాంగ్ లవంగం నాట్ వేయడానికి 20 స్టాంజెస్ తీసుకున్నానండి. అంటే ఫుల్గా 10 స్టాంజెస్ తీసుకుని దాన్ని సూదిలోకి ఎక్కించి అటు ఇటు కలిపి ముడి వేసేస్తాం కదా, అలాగా 20 స్టాంజెస్ అయితే వచ్చాయన్నమాట. చూడండి, నేను ఇక్కడ కొంచెం గ్యాప్ అనేది వచ్చిందనమాట. ఎందుకంటే మనం ముందు వేసిన నెక్కకి ఇంకొంచెం మళ్ళీ ముందునే యాడ్ చేసాం, అప్పుడు కొంచెం గ్యాప్స్ అనేవి రావడం సహజం. అవి గ్యాప్లు వచ్చిన దగ్గర నేను ఏం చేశానంటే మళ్ళీ ముడికుట్టు అనేది వేసేసాను అనమాట. అదే అండి, ట్రయాంగిల్ షేప్ దగ్గర ముడికుట్టు అనేది వేయడం వల్ల ఇంకా నీట్ లుక్ అనేది వచ్చిందనమాట. మీకు ఈ వీడియోలో ఎలా కనిపిస్తుందో నాకు తెలియదు, కానీ నా వరకు అయితే మాత్రం చాలా అంటే చాలా హెవీగా చాలా మంచిగా కనిపిస్తుంది అనమాట. నాకు కూడా సాటిస్ఫై అయ్యానండి, నా కూతురికి మంచిగా డిజైన్ సెలెక్ట్ చేసుకున్నానని. అండ్ ఇక్కడ లాంగ్ లవంగం నాట్ అనేది స్టిచ్ చేసేస్తున్నానండి. ఈ లాంగ్ లవంగం నాట్ అనేది కూడా ఒక చిప్పు పెట్టి వేస్తున్నాను. అలా వేయడం వల్ల లుక్ అనేది బాగుంటుందని చెప్పేసి. మీకు ఈ లుక్ ఎలా ఉందనేది నాకు ఖచ్చితంగా కామెంట్ అయితే చేసి చెప్పండి. అలాగే నా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మర్చిపోకండి. ఏంటోనండి చాలామంది చూస్తారు కానీ ఎందుకు లైక్లు కొట్టరో అర్థం కాదు. కానీ చాలామంది అన్నట్టు పెద్ద పెద్ద ఛానల్స్కి అలాంటి లైక్లు అవి కొడతారేమో, మరి నాదంత ఛానల్ అండి, లైక్ చేస్తే ఏమైపోద్ది, మీ సొమ్ము ఏమన్నా పోయిద్దా ఏంటి, నాకైతే అర్థం కాదు. సర్లేండి, ఇంక విషయానికి వచ్చేస్తే ఇప్పుడు ఈ బ్లౌజ్ ఎలాగో స్టిచ్ చేసేస్తున్నాను కదా, మీకు ఇలాంటి వర్క్ చేసుకోవాలని అనిపిస్తుందా? మీ పిల్లలకు కూడా ఇలా వర్క్ చేస్తే బాగుంటుంది అని థింక్ చేస్తున్నారా? నిజంగా చాలా బాగుంటుందండి, చాలా స్పీడ్గా అయిపోద్ది. నేనంటే కొంచెం గ్యాప్ గ్యాప్ ఇచ్చి చేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా నేర్చుకుంటే కనుక వెంట వెంటనే చక్కగా చేసుకోవచ్చు. ఖచ్చితంగా మీ ఫ్యామిలీలోని ఫ్రెండ్స్లోని మగ్గం వర్క్ అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటారు. కానీ సింపుల్గా ఎవరు చెప్పరు కదా, నేనైతే సింపుల్గా చెప్తున్నాను కదా, షేర్ చేయడానికి ట్రై చేసేయండి. ఒక్కసారి నేను దీన్ని ఆల్ ఓవర్ ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను. ఫస్ట్ అయితే షుగర్ బీడ్స్ వేశాను, తర్వాత కట్ బీడ్స్ వేశాను. ఆ కట్ బీడ్స్ మిడిల్లో ట్రయాంగిల్ షేప్ క్లోజ్డ్ కుందన్స్ అనేవి వేసేసాను అనమాట. దాని తర్వాత ఏదైతే మనం ట్రయాంగిల్ షేప్ కట్ బీడ్స్ వేసామో అక్కడ మూడు కుట్టు అనేది వేసేసుకున్నాం. దాని తర్వాత ఏం చేసాము, మళ్ళీ 2 షుగర్ బీడ్స్ లైన్స్ వచ్చాయి. కానీ ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం కొంచెం రివర్స్లో చెప్తున్నాను, ఎందుకంటే ఫస్ట్ నేను ఆ డబల్ లైన్స్ అనేవి ఫస్ట్ వేసేసాను కాబట్టి నేను దాన్ని కవర్ చేయడానికి ముందు చేసుకున్నాను. ముందు ఇంకొంచెం వర్క్ చేశాను కాబట్టి కొంచెం అర్థం చేసుకొని ఈ ముడి వర్క్ తర్వాత 2 షుగర్ బీడ్స్ లైన్స్ వేసుకొని దాని తర్వాత మోతీ బీడ్స్ వేసేసి ఆ మోతీ బీడ్కి ఇంకొక మోతీ బీడ్కి మధ్యలో లాంగ్ లవంగం నాటు వేసేసామంటే నెక్ అనేది కంప్లీట్ అయిపోయింది. సేమ్ అదే యాస్టీస్ నేను నడుం భాగానికి కూడా వేశాను. వీలును బట్టి టైంని బట్టి మోనాలిసా బీడ్స్ అనేవి యాడ్ చేస్తాను అనమాట. నా వర్క్ ఎలా ఉంది? మా చిట్టుతల్లికి వర్క్ చేసిన వర్క్ నేను నా సొంతంగా డిజైన్ చేసుకున్నాను కాబట్టి నాకైతే నచ్చింది. మరి మీకు కూడా నచ్చిందా? నచ్చితే ఖచ్చితంగా కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.